సెప్టెంబర్ 21వ తారీఖు ఆదివారం రోజున dhanassu రాశి వారికి ఈ 3 చోట్ల నుండి ధనం అనేది రాబోతూ ఉంది. ఖచ్చితంగా ధనవంతులుగా కాబోతూ ఉన్నారు. సెప్టెంబర్ 21వ తారీఖు ఆదివారం అలానే అమావాస్య చాలా పవిత్రమైనటువంటి రోజు. ఈ ఆదివారం అమావాస్యతో కూడి వస్తున్న
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి 9043637512. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణము, అలానే ధనం నిలకడగా లేకపోవడం, రాజకీయం, వామచార దోషం, ఎటువంటి సమస్యలకు అయినా 24 గంటల్లోనే పరిష్కారం లభించును. మీరు నమ్మకంతో ఒక్కసారి గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలన్నింటినీ తొలగించుకోండి.
అటువంటి రోజున dhanassu రాశి వారు ఖచ్చితంగా కూడా గజకేసరి యోగంతో ధనవంతులుగా కాబోతూ ఉన్నారు. అలానే కూటికి లేని వారు కూడా కోటీశ్వరులుగా ఎదగబోతూ ఉన్నారు. ఇంతకీ dhanassu రాశి వారికి ఎలాంటి గోచార ఫలితాలు ఉన్నాయి, dhanassu రాశిలో జన్మించిన వ్యక్తులకి శుభ అశుభ ఫలితాలు ఏమిటి అనేటటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇక వీడియోలోకి వెళితే గనక dhanassu రాశి అనేది రాశి చక్రంలో 9వ రాశి. మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాలు, అలానే ఉత్తరాషాఢ 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని dhanassu రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశికి అధిపతి వచ్చేసి గురువు మరియు బృహస్పతి. ఇక dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గోచార ఫలితాల ప్రకారం చూసుకున్నట్లు అయితే ఈ సమయం అయితే చాలా అనుకూలంగా ఉంటుంది. ఈ రాశి వారికి అమావాస్య నుండి అయితే కొన్ని ప్రత్యేకమైనటువంటి యోగాల వల్ల ధనవంతులుగా మారే అవకాశం అయితే ఉంటుంది. ఈ యొక్క dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఖచ్చితంగా కూడా కొన్ని ప్రత్యేకమైనటువంటి యోగాల కారణం వల్ల వీరు అదృష్టవంతులుగాను ధనవంతులుగాను మారబోతూ ఉన్నారు. వీరికి అంటే వీరి యొక్క జీవితంలో ఉండేటటువంటి కొన్ని రకాల సమస్యలు, కొన్ని రకాల దుష్ప్రభావాలు ఇవన్నీ కూడా తొలగిపోబోతూ ఉన్నాయి. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి సాధారణమైనటువంటి యోగం కన్నా కూడా ఈ యొక్క అమావాస్య ఆదివారంతో కలిసి వస్తున్న అమావాస్య రోజున చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు అయితే ఉన్నాయి. ఈ అమావాస్య నుండి వీరు ఖచ్చితంగా కూడా ధనవంతులుగా మారిపోబోతూ ఉన్నారు. వీరికి పట్టే అదృష్టాన్ని ఇక ఏ దుష్టశక్తి కూడా ఆపలేదు అని చెప్పుకోవచ్చు. అలానే వీరికి కావలసినంత ఐశ్వర్యం, అదృష్టం ఇవన్నీ కూడా రాబోతూ ఉన్నాయి. వీరి చుట్టూ ఉండే అనేక రకాల చెడు ప్రభావాలు అనేవి కూడా తొలగిపోయి వీరికి అదృష్టం అనేది విపరీతంగా కలిసి వస్తుంది. అయితే dhanassu రాశిలో జన్మించిన వ్యక్తులకి పట్టుదల చాలా ఎక్కువగా ఉంటుంది. అలానే వీరు అనుకున్నది సాధించేంత వరకు నిద్రపోరు. అలాంటి వ్యక్తులు కాబట్టి వీరికి నరదృష్టి అనేది కాస్త ఎక్కువగానే ఉంటుంది.
ఈ dhanassu రాశి వారికి ప్రస్తుతం అయితే కొన్ని గొప్ప యోగాలు అయితే కలగబోతూ ఉన్నాయి ఈ అమావాస్య నుండి. అందువల్ల వీరికి ఒక 3 చోట్ల నుండి ధనం అనేది విపరీతంగా వస్తుంది. ఈ యొక్క ధనం వల్ల వీరు ఖచ్చితంగా కూడా అంటే మునుపటి నుండి ఏవైనా సమస్యలు ఉన్నా, చిక్కులు ఉన్నా ఆ చిక్కులు, సమస్యలు అవన్నీ కూడా తొలగిపోయి వీరికంటూ ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు అనేది లభిస్తుంది. వీరి చుట్టూ ఏ రకమైన సమస్యలు ఉన్నా సరే, అంటే ఇప్పటి వరకు కాలేవు అనుకున్నటువంటి పనులు కావటం కానీ, ఇప్పటి వరకు ఏవైనా సమస్యలు ఉంటే ఆ సమస్యలు తొలగిపోవటం కానీ, ఇప్పటి వరకు ఏవైనా సరే మీ చుట్టూ ఉండేటటువంటి అనేక రకాల సమస్యలు అనేవి తొలగిపోయి వీరికి అద్భుతమైనటువంటి అదృష్ట యోగం అనేది పట్టటం వంటివి జరుగుతూ ఉంటుంది. అలానే వీరి చుట్టూ చాలా రకాల సమస్యలు ఉన్నా సరే ఆ సమస్యలు అన్నీ కూడా తొలగిపోయి వీరికి కావలసినంత ఐశ్వర్యం అనేది వస్తుంది. వీరి చుట్టూ ఉండే అనేక రకాల సమస్యలు సైతం ఖచ్చితంగా తొలగిపోతాయి. అలానే వీరికి జీవితంలో ఉండే అనేక రకాల సమస్యల నుండి కూడా బయటపడి అదృష్టవంతులుగా మారబోతూ ఉన్నారు. ఈ అమావాస్య రోజున మీకు పట్టిన దృష్టి దోషాన్ని తొలగించుకోండి. అంటే ఈ అమావాస్య ఆదివారంతో కలిసి వస్తుంది, పితృపక్షంలో వచ్చింది కాబట్టి ఈ అమావాస్య అనేది చాలా ప్రత్యేకమైనటువంటిది. ఈ అమావాస్య రోజున మనం చేసే ఈ పరిహారాలు ఏవైతే ఉన్నాయో ఖచ్చితంగా కూడా మనల్ని చెడు శక్తుల నుండి బయటికి తీసుకువస్తాయి. ముఖ్యంగా dhanassu రాశి వారికి, dhanassu రాశిలో జన్మించిన వ్యక్తులకి కాస్త ఆర్థికంగా కష్టాలు ఎదుర్కొంటున్నాము, అలానే పనుల్లో ఆటంకాలు వస్తూ ఉన్నాయి, ఏ పని చేసినా కలిసి రావట్లేదు, చిక్కులు ఎక్కువగా ఉన్నాయి, ఒకటి అనుకుంటే ఇంకొకటి అవుతుంది అని ఎవరైతే అనుకుంటూ ఉన్నారో అలాంటి వ్యక్తులు ఖచ్చితంగా కూడా ఈ దృష్టి దోషం వల్ల వీరు ఎదగలేకపోవటం, అలానే వీరికి ఒకటి అనుకుంటే ఇంకొకటి జరగటం, ఇలాంటివి కొన్ని సమస్యలు అనేవి ఉంటాయి. అలాంటి సమస్యలు అనేవి తొలగిపోవాలి అన్నా, అలాంటి సమస్య నుండి వీరు విముక్తిని పొందాలి అన్నా సరే ఖచ్చితంగా కూడా వీరు కొన్ని చిన్న పరిహారాలు చేస్తే ఆ సమస్యల నుండి బయటపడి వీరికి అనుకూలమైనటువంటి ఫలితాలు అనేవి ఉంటాయి. ప్రతికూలమైనటువంటి ఫలితాల నుండి బయటికి వస్తారు. ముఖ్యంగా అయితే ఈ యొక్క రాశిలో జన్మించిన వ్యక్తులకి అంటే dhanassu రాశి వారికి కావలసినంత ఐశ్వర్యం అనేది రావటం అయితే జరుగుతుంది. అలానే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గోచారం ప్రకారం కూడా బాగా కలిసి వచ్చి అనేక రకాల అయినటువంటి ధనం అనేది వస్తుంది. అంటే అనేక రకాల మార్గాల నుండి వ్యాపారంలో మంచి లాభాలు రావటం కానీ, అలానే వీరికి వ్యాపారంలో ఉండే చికాకులు తొలగిపోవటం కానీ, వృత్తి యందు మంచి లాభాలు పొందటం కానీ, స్నేహితుల నుండి కానీ చుట్టాల నుండి కానీ మీకు రావాల్సిన ధనం రావటం కానీ, లేదా స్నేహితుల నుండి పుట్టింటి నుండి ధనం అనేది రావటం, ఇలా ఈ వైపుల నుండి ఏదో ఒక వైపు నుండి అయితే ధనం అనేది వస్తుంది. ముఖ్యంగా ఎవరైనా సరే ఎదగట్లేదు, ఎదుగుదల అనేది లేదు అని అనుకుంటే గనక ఖచ్చితంగా దానికి కారణం అనేది ఏది ఉంది అంటే నరదృష్టి. ఈ నరదృష్టి అనేది ఒక్కటి తొలగిపోతే అదృష్టవంతులుగా మారుతారు. ధనం అనేది నిలకడగా ఉంటుంది. కాబట్టి ఎంతో పవిత్రమైనటువంటి అమావాస్య రోజున ఎవరైతే ఈ యొక్క అమావాస్య రోజున ఈ dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఉన్నారో ఇంటి గుమ్మానికి దృష్టిని తీస్తారో, ఉప్పు నిమ్మకాయతో దృష్టిని తీస్తారో వారి ఇంట్లోకి ధనం అనేది దోసుకు వస్తుంది. అలానే వారి యొక్క ఇంట్లో ఉండేటటువంటి చెడు ప్రభావాలు అనేవి తొలగిపోతాయి. దృష్టి దోషాలు కూడా తొలగిపోతాయి. దుష్టశక్తుల ప్రభావాలు తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. అలానే వీరి jathakam లో ఉండే అనేక రకాల దోషాలు సైతం తొలగిపోతాయి. dhanassu రాశి వారికి కోరుకున్నటువంటి లాభాలు అనేవి రావటం జరుగుతుంది. కాబట్టి ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి నరదృష్టి ఎక్కువగా ఉంటుంది. అలానే వీరు అనుకున్న పనులు పోవటం కూడా అదే కారణం, నరదృష్టి కారణం. చాలామంది ఎన్నో చేయాలి అనుకుంటూ ఉంటారు. ఏదో ఒక పని చేయాలి, ఈ పని చేయాలి, ఆ పని చేయాలి అనుకుంటారు. కానీ అది కుదరదు. అలా కుదరకపోగా వారు ఒకటనుకుంటే ఒకటి జరగటం, వారు అనుకున్నది అనుకున్నట్లుగా జరగకపోవటం వంటివి జరుగుతూ ఉంటాయి. తద్వారా వీరికి అనుకూలమైనటువంటి పరిస్థితులు అనేవి లేకుండా ఉంటాయి. ఈ dhanassu రాశి వారికి దృష్టి దోషం ఎక్కువగా ఉంటుంది. అలానే కొంతమంది నమ్ముకున్న వ్యక్తులు కూడా వీరిని మోసం చేయటం జరుగుతుంది. అలానే వీరు ఏదైనా పని చేసే ముందు ఎవరితో కూడా చెప్పుకోకూడదు. అంటే వీరు ఏదైనా ఒక పనిని మొదలు పెడుతున్నారు అనుకోండి, ఆ పని పూర్తయ్యే అంతవరకు కూడా ఎవరితో చెప్పుకోవద్దు. ఆ పని ఏదైనా సరే, మీరు ఏ పని మొదలు పెడుతున్నా సరే కానీ ఎవరితో కూడా మీరు ఈ పని చేస్తున్నారు, ఆ పని చేస్తున్నారని చెప్పి ఎవరితో చెప్పుకోకూడదు. ఎందుకంటే అలా చెప్పుకోవటం వల్లే సమస్యలు అనేవి ఎక్కువగా ఎదురవుతూ ఉంటాయి. అందువల్ల మీరు ఏ పని చేసినా సక్సెస్ వచ్చే అంతవరకు కూడా ఎవరితో చెప్పుకోవద్దు. ఇక తెలుసుకున్నారు కదా, dhanassu రాశి వారికి సెప్టెంబర్ 21వ తారీఖు adivaram amavasya నుండి ఏ 3 చోట్ల నుండి ధనం అనేది వస్తుంది అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.